ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ద్వితీయోధ్యాయం సాంఖ్యయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం.
హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః.
అర్జున, ఒకవేళ నువ్వు ఈ ధర్మయుద్ధంలో శత్రువుల చేత చంపబడితే స్వర్గాన్ని పొందుతావు. అలా కాకుండా నువ్వే జయించినట్లయితే భూలోక రాజ్యాన్ని అనుభవిస్తావు. ఈ ప్రకారం రెండు విధాలు మేలైనవే కాబట్టి యుద్ధానికి సిద్ధమవ్వు.
సుఖదుఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి.
సుఖ దుఃఖాలలోనూ లాభ నష్టాలలోనూ జయాపజయాలలోనూ సమబుద్ధి కలిగి యుద్ధానికి సంసిద్ధుడవు కమ్ము. ఇలా చేస్తే నువ్వు పాపాన్ని పొందవు.
ఏషా తే భిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి.
ఓ అర్జున, ఇంతవరకు సాంఖ్యశాస్త్రంలో చెప్పబడిన ఆత్మతత్వ నిశ్చయాన్ని తెలిపాను. ఇంకా యోగశాస్త్రంలో కర్మయోగ సంబంధమైన వివేకాన్ని నీకు చెబుతున్నాను. దానిని తెలుసుకున్నట్లయితే నువ్వు కర్మబంధం నుండి బాగా విముక్తిని పొందగలవు. కాబట్టి శ్రద్ధతో విను.
నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్.
ఈ కర్మయోగం ప్రారంభించబడింది. ఇది నిష్ఫలం కాదు. పూర్తవడానికి ముందుగా ఏ కారణం చేతైనా మధ్యలో నిలిచిపోయినా దోషం లేదు. ఈ కర్మయోగానుష్ఠానము అనే ధర్మం కొంచెమైనా గొప్పదైన సంసార భయం నుండి రక్షిస్తుంది.
వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకేహ కురు నందన బహుశాఖాహనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం.
అర్జున, ఈ కర్మయోగానుష్ఠానంలో నిశ్చయంతో కూడిన బుద్ధి ఒకటే. నిశ్చయం లేని వారి యొక్క బుద్ధులు అనేక రకాలుగా అనంతాలుగా ఉన్నాయి.
యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్తీతి వాదినః. కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే.
ఓ అర్జున, వేదాల యొక్క ఫలితాన్ని తెలిపే భాగాల పట్ల ప్రీతి కలవారు, అందులో చెప్పబడిన స్వర్గాది ఫలితం కంటే అధికమైనది వేరే లేదని భావించేవారు, విషయ వాంఛలతో నిండిన మనసు కలవారు, స్వర్గమునందు ఆసక్తి కలిగిన అల్పజ్ఞానులు, జన్మము కర్మము వాటి ఫలితాలనిస్తాయని, భోగ ఐశ్వర్య సంపాదనకై అనేక కార్యకలాపాలతో కూడినది, ఫలశూన్యమైనది అయిన ఏ వాక్యాన్ని చెబుతున్నారో దానిని నమ్మి వ్యామోహంలో పడేవారు, భోగ ఐశ్వర్య ప్రియులు అయిన మానవులకు దైవధ్యానమునందు ఏకాగ్రమైన బుద్ధి ఎప్పటికీ కలగదు.
త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్.
ఓ అర్జున, వేదాలు త్రిగుణాత్మకమైన విషయాలను తెలియచేస్తున్నాయి. నువ్వు త్రిగుణాలను వదిలినవాడవు, ద్వంద్వాలు లేనివాడవు, ఎల్లప్పుడూ శుద్ధ సత్వాన్ని ఆశ్రయించిన వాడవు, యోగక్షేమాల దృష్టి లేనివాడవు, ఆత్మజ్ఞానివి అగుము.
యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః.
స్నానపానాదులకు ఉపయోగపడే తక్కువ నీరు కలిగిన బావి మొదలైన వాటి వల్ల ఎంత ప్రయోజనం ఉంటుందో, అంతటా నీటితో నిండి ఉన్న మహత్తరమైన జలప్రవాహంలో కూడా అంత ప్రయోజనం ఇమిడి ఉండే విధంగా వేదాలలో చెప్పబడిన సమస్త కర్మలకు ఎంత ప్రయోజనం ఉంటుందో అంత ప్రయోజనం పరమాత్మతత్వాన్ని తెలుసుకున్న బ్రహ్మనిష్ట కలవారికి బ్రహ్మానందంలో ఇమిడి ఉంటుంది.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వకర్మణి.
అర్జున, నీకు కర్మ చేయుటయందే అధికారము కలదు. కర్మ ఫలితాన్ని ఆశించుటయందు నీకు అధికారము లేదు. కర్మ ఫలితానికి నువ్వు కారణభూతుడవు కాకూడదు. కర్మను మానుట యందు కూడా నీకు ఆసక్తి కలగకూడదు.
యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే.
ఓ అర్జున, నువ్వు యోగనిష్టయందు ఉండి నేను నాది అనే అభిమానాన్ని విడిచి ఫలితాన్ని పొందినా పొందకపోయినా సమానంగా ఉన్నవాడవై కర్మలను ఆచరించు. ఇలాంటి సమబుద్ధినే యోగము అని అంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఈ అధ్యాయంలో మిగిలిన భాగాలను వినడానికి, శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలు వినడానికి, అలాగే తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ అర్పణమస్తు.